హలో ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి మొత్తం కలిపి నూట అరవై నాలుగు స్థానాలు కైవసం చేసుకుంది. వైసీపీ పదకొండు స్థానాలు కైవసం చేసుకుంది. సో ఎవరెవరు ఆ స్థానాలు ఏమిటి, ఎక్కడ ఎవరు గెలిచారు అనేది మనం విపులంగా ఇక్కడ చూద్దాం. అనంతపురం జిల్లాతో స్టార్ట్ చేసుకుంటే రాయదుర్గంలో కాలువ శ్రీనివాసులు TDP అభ్యర్థి నలభై ఒక్క వేల ఆరు వందల యాభై తొమ్మిది ఓట్ల మెజారిటీ. ఉరవకొండ పయ్యావుల కేశవ్ TDP అభ్యర్థి ఇరవై ఒక్క వేల ఏడు వందల నాలుగు ఓట్ల మెజారిటీ. గుంతకల్లు గుమ్మనూరు జయరాం TDP అభ్యర్థి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీ. జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి అభ్యర్థి TDP ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీ. సింగనమల బండారు శ్రావణిశ్రీ TDP అభ్యర్థి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజారిటీ. అనంతపురం పట్టణం దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ TDP అభ్యర్థి ఇరవై మూడు వేల ఇరవై మూడు ఓట్ల మెజారిటీ. కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబు TDP అభ్యర్థి ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీ. రాప్తాడు పరిటాల సునీత TDP అభ్యర్థి ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ. చిత్తూరు జిల్లా పుంగనూరు చల్లా రామచంద్రారెడ్డి మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ అభ్యర్థి ఆరు వేల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. నగరి నియోజకవర్గం గాలి భానుప్రకాష్ ఆర్కే రోజాపై నలభై ఐదు వేల నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. Gangadhara Nellore S C doctor V M Thomas T D P అభ్యర్థి ఇరవై ఆరు వేల పదకొండు ఓట్ల మెజారిటీ. చిత్తూరులో గురజాల జగన్మోహన్ TDP అభ్యర్థి పద్నాలుగు వేల ఆరు వందల నాలుగు ఓట్ల మెజారిటీ. పూతలపట్టు కలికిరి మురళీమోహన్ TDP అభ్యర్థి పదిహేను వేల ఆరు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీ. పలమనేరు ఎస్ అమరనాథ్ రెడ్డి TDP అభ్యర్థి ఇరవై వేల నూట ఇరవై రెండు ఓట్ల మెజారిటీ. కుప్పం నారా చంద్రబాబు నాయుడు TDP అభ్యర్థి నలభై ఎనిమిది వేల ఆరు ఓట్ల మెజారిటీ. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీ అభ్యర్థి ఇరవై వేల ఎనిమిది వందల యాభై ఓట్ల మెజారిటీ. రాజానగరం బత్తుల రామకృష్ణ జనసేన పార్టీ ముప్పై నాలుగు వేల నలభై తొమ్మిది ఓట్ల మెజారిటీ. రాజమహేంద్రవరం పట్టణం ఆదిరెడ్డి వాసు TDP అభ్యర్థి డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు ఓట్ల మెజారిటీ. రాజమహేంద్రవరం గ్రామీణం గోరంట్ల బుచ్చయ్య చౌదరి TDP అభ్యర్థి అరవై నాలుగు వేల తొంభై ఓట్ల మెజారిటీ. నిడదవోలు కందుల దుర్గేష్ జనసేన అభ్యర్థి ముప్పై మూడు వేల మూడు వందల నాలుగు ఓట్ల మెజారిటీ. గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు TDP అభ్యర్థి ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీ. కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు TDP అభ్యర్థి ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఓట్ల మెజారిటీ. తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ TDP అభ్యర్థి ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఆరు ఓట్ల మెజారిటీ. మంగళగిరి నారా లోకేష్ TDP అభ్యర్థి తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్ల మెజారిటీ. పొన్నూరు ధూళిపాళ నరేంద్ర కుమార్ TDP అభ్యర్థి ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను ఓట్ల మెజారిటీ.
తెనాలి నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ అభ్యర్థి నలభై ఎనిమిది వేల నూట పన్నెండు ఓట్ల మెజారిటీ. ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు TDP అభ్యర్థి నలభై రెండు వేల పదిహేను ఓట్ల మెజారిటీ. గుంటూరు పశ్చిమం గొళ్ల మాధవి TDP అభ్యర్థి విడదల రజనీ మీద యాభై ఒక్క వేల నూట యాభై ఓట్ల మెజారిటీ. గుంటూరు తూర్పు మహమ్మద్ నజీర్ TDP అభ్యర్థి ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రెండు ఓట్ల మెజారిటీ. వైఎస్ఆర్ జిల్లా బద్వేలు దాసరి సుధా వైసీపీ పార్టీ పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కడప రెడ్డప్పగారి మాధవిరెడ్డి TDP పార్టీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఓట్ల మెజారిటీ. పులివెందుల వైఎస్ Jagan mohan reddy గారు వైసీపీ పార్టీ అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్లతో గెలుపొందారు. కమలాపురం పుత్తా చైతన్యరెడ్డి TDP ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఏడు ఓట్లు మెజారిటీ. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి బీజేపీ పార్టీ పదిహేడు వేల నూట తొంభై ఒక్క ఓట్ల మెజారిటీ. ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి TDP పార్టీ ఇరవై రెండు వేల ఏడు వందల నలభై నాలుగు ఓట్ల మెజారిటీ. మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్ TDP ఇరవై వేల తొమ్మిది వందల యాభై ఓట్ల మెజారిటీ. కృష్ణా జిల్లా గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. గుడివాడ కొడాలి నానిపై వెనిగండ్ల రాము TDP యాభై మూడు వేల నలభై ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. పెడన కాగిత కృష్ణప్రసాద్ TDP ముప్పై ఎనిమిది వేల నూట ఇరవై మూడు ఓట్ల మెజారిటీ. మచిలీపట్నం కొల్లు రవీంద్ర TDP అభ్యర్థి యాభై వేల రెండు వందల నలభై రెండు ఓట్ల మెజారిటీ. అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ జనసేన పార్టీ నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీ. పామర్రు వర్ల కుమార్ రాజా TDP అభ్యర్థి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఓట్ల మెజారిటీ. పామర్రు బోడే ప్రసాద్ TDP అభ్యర్థి యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను ఓట్ల మెజారిటీ. కర్నూలు జిల్లాలో కర్నూలు టీజీ భరత్ TDP అభ్యర్థి పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీ. పాణ్యం గౌరు చరితారెడ్డి TDP అభ్యర్థి నలభై వేల ఐదు వందల తొంభై ఒక్క ఓట్ల మెజారిటీ. పత్తికొండ K E Shyambabu TDP అభ్యర్థి పద్నాలుగు వేల రెండు వందల పదకొండు ఓట్ల మెజారిటీ. Kodumur S C Boggula Dastagiri T D P party ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల majority. Yemmiganur B V Jayanageswara Reddy T D P party పదిహేను వేల ఎనిమిది వందల ముప్పై ఏడు ఓట్ల majority. Mantralayam Y Balanagireddy Y C P party పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు ఓట్ల majority. Adoni P V Parthasarathy B J P party పద్దెనిమిది వేల నూట అరవై నాలుగు ఓట్ల మెజారిటీ. ఆలూరు బూసినే విరూపాక్షి వైసీపీ పార్టీ అభ్యర్థి రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీ. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ వైసీపీ పార్టీ ఐదు వేల రెండు వందల ఓట్ల మెజారిటీ. దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైసీపీ రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీ. సంతనూతలపాడు బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్ TDP ముప్పై వేల మూడు వందల ఎనభై ఐదు ఓట్ల మెజారిటీ. ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు TDP పార్టీ ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీ. కొండపి డోలా బాల వీరాంజనేయ స్వామి TDP పార్టీ ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీ. మార్కాపురం కందుల నారాయణ రెడ్డి TDP పార్టీ పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజారిటీ. గిద్దలూరు ముత్తుముల అశోక్ రెడ్డి TDP పార్టీ తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్ల మెజారిటీ. కనిగిరి కు ఉగ్ర నరసింహారెడ్డి TDP పార్టీ పద్నాలుగు వేల ఆరు వందల నాలుగు ఓట్ల మెజారిటీ. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు TDP పార్టీ పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది ఓట్ల మెజారిటీ. కావలి కావ్య కృష్ణారెడ్డి TDP పార్టీ ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీ. ఆత్మకూరు ఆనం రామ్ నారాయణ రెడ్డి TDP పార్టీ ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీ. కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి TDP యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల మెజారిటీ. నెల్లూరు పట్టణం పొంగూరు నారాయణ TDP పార్టీ డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీ. నెల్లూరు గ్రామీణం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి TDP పార్టీ అభ్యర్థి ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఓట్ల మెజారిటీ. సర్వేపల్లి నియోజకవర్గం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి TDP పార్టీ పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజారిటీ. ఉదయగిరి కాకర్ల సురేష్ TDP పార్టీ తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీ. ఇచ్చాపురం బెందాళం అశోక్ TDP పార్టీ ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై మూడు ఓట్ల మెజారిటీ. శ్రీకాకుళం జిల్లా పలాస గౌతు శిరీష TDP పార్టీ నలభై వేల మూడు వందల యాభై ఓట్ల మెజారిటీ. టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు TDP పార్టీ ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ. పాతపట్నం మామిడి గోవిందరావు TDP పార్టీ ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు ఓట్ల మెజారిటీ. శ్రీకాకుళం గొండు శంకర్ TDP పార్టీ యాభై రెండు వేల ఐదు వందల ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీ. ఆముదాల వలస కూన రవికుమార్ TDP పార్టీ ముప్పై ఐదు వేల ముప్పై రెండు ఓట్ల majority. Etcherla S Eswararao B J P party ఇరవై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీ. నరసన్నపేట బగ్గు రమణమూర్తి TDP పార్టీ ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజారిటీ. విశాఖపట్నం జిల్లా నుంచి భీమిలి గంటా శ్రీనివాసరావు TDP పార్టీ తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్ల మెజారిటీ. విశాఖపట్నం తూర్పు వెలగపూడి రామకృష్ణబాబు TDP డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీ. విశాఖపట్నం దక్షిణం వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ జనసేన పార్టీ అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీ. విశాఖపట్నం ఉత్తరం పి విష్ణుకుమార్ రాజు బీజేపీ నలభై ఏడు వేల ఐదు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీ. విశాఖపట్నం పశ్చిమం పీజేవీఆర్ నాయుడు గణబాబు TDP ముప్పై ఐదు వేల నూట ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీ. గాజువాక పల్లా శ్రీనివాసరావు TDP పార్టీ తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ. రాజం విజయనగరం జిల్లా రాజం కొండ్రు మురళీమోహన్ TDP ఇరవై వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్ల మెజారిటీ. చీపురుపల్లి కళా వెంకట్రావు బొత్స నారాయణ పైన పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజారిటీ.
గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ TDP అభ్యర్థి ఇరవై ఐదు వేల మూడు వందల ఒక్క ఓట్ల మెజారిటీ. నెల్లిమర్ల లోకం మాధవి జనసేన పార్టీ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ. విజయనగరం పూసపాటి ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు TDP అభ్యర్థి అరవై వేల ఆరు వందల తొమ్మిది ఓట్ల మెజారిటీ. శృంగవరపుకోట కోళ్ల లలితకుమారి TDP అభ్యర్థి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఓట్ల మెజారిటీ. బొబ్బిలి ఆర్ఎస్వికేకే రంగారావు బేబీ నాయన TDP అభ్యర్థి నలభై నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీ. ఆచంట పితాని సత్యనారాయణ TDP అభ్యర్థి ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు ఓట్ల మెజారిటీ. పాలకొల్లు నిమ్మల రామానాయుడు TDP అభ్యర్థి అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్ల మెజారిటీ. నరసాపురం బొమ్మిడి నాయకర్ జనసేన పార్టీ నలభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీ. భీమవరం పులవర్తి ఆంజనేయులు జనసేన పార్టీ అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజారిటీ. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి రఘురామకృష్ణరాజు TDP అభ్యర్థి యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీ. తణుకు అరిమిల్లి రాధాకృష్ణ TDP పార్టీ డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీ. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన పార్టీ అభ్యర్థి అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీ. పాలకొండ ఎస్టీ నిమ్మక జయకృష్ణ జనసేన పార్టీ పదమూడు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్ల మెజారిటీ. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం తోయక జగదీశ్వరి TDP అభ్యర్థి ఇరవై మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీ. పార్వతీపురం బోనెల విజయ్ చంద్ర TDP అభ్యర్థి ఇరవై నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు ఓట్ల మెజారిటీ. సాలూరు గుమ్మిడి సంధ్యారాణి TDP అభ్యర్థి పదమూడు వేల ఏడు వందల ముప్పై మూడు ఓట్ల మెజారిటీ. అరకు రేగం మత్స్యలింగం ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీ వైసీపీ పార్టీ గెలిచింది. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మత్స్యరాన విశ్వేశ్వరరాజు వైసీపీ అభ్యర్థి తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీ. రంపచోడవరం మిరియాల శిరీషాదేవి తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది ఓట్ల మెజారిటీ. Chodavaram K S S S Raju T D P అభ్యర్థి నలభై రెండు వేల నూట ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీ. మాడుగుల బండారు సత్యనారాయణమూర్తి TDP అభ్యర్థి ఇరవై ఎనిమిది వేల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీ. అనకాపల్లి జిల్లా అనకాపల్లి కొణతాల రామకృష్ణ జనసేన పార్టీ అభ్యర్థి అరవై ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు ఓట్ల మెజారిటీ. పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు జనసేన పార్టీ ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఓట్ల మెజారిటీ. యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ జనసేన పార్టీ నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీ. పాయకరావుపేట వంగలపూడి అనిత TDP నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఓట్ల మెజారిటీ. నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు TDP అభ్యర్థి ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజారిటీ. కాకినాడ జిల్లా తుని యనమల దివ్య TDP అభ్యర్థి పదిహేను వేల నూట డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీ. ప్రత్తిపాడు వరుపుల సత్యప్రభ TDP అభ్యర్థి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది ఓట్ల మెజారిటీ. పిఠాపురం Pawan Kalyan జనసేన పార్టీ వంగా గీతపై డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కాకినాడ రూరల్ పంతం నానాజీ జనసేన పార్టీ డెబ్బై రెండు వేల నలభై ఓట్ల మెజారిటీ. కాకినాడ జిల్లా పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప TDP నలభై వేల నాలుగు వందల యాభై ఒకటి. కాకినాడ పట్టణం వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు TDP అభ్యర్థి యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు ఓట్ల మెజారిటీ. జగ్గంపేట జ్యోతుల వెంకట అప్పారావు జ్యోతుల నెహ్రూ TDP అభ్యర్థి యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్ TDP అభ్యర్థి ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒకటి ఓట్ల మెజారిటీ. ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు TDP అభ్యర్థి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీ. అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు TDP అభ్యర్థి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీ. రాజోలు దేవి వరప్రసాద్ జనసేన పార్టీ ముప్పై తొమ్మిది వేల పదకొండు ఓట్ల మెజారిటీ. పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ జనసేన పార్టీ ముప్పై మూడు వేల మూడు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీ. కొత్తపేట బండారు సత్యానందరావు TDP అభ్యర్థి యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజారిటీ. మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు TDP అభ్యర్థి నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ. ఏలూరు జిల్లా ఉంగటూరు పత్సమట్ల ధర్మరాజు జనసేన పార్టీ నలభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్ల మెజారిటీ. దెందులూరు చింతమనేని ప్రభాకర్ TDP ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఆరు ఓట్ల మెజారిటీ. ఏలూరు బడేటి రాధాకృష్ణ TDP అభ్యర్థి అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజారిటీ. ఏలూరు జిల్లా పోలవరం చిర్రి బాలరాజు జనసేన పార్టీ అభ్యర్థి ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ. చింతలపూడి సొంగ రోషన్ కుమార్ TDP అభ్యర్థి ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఆరు ఓట్ల మెజారిటీ. నూజివీడు కొలుసు పార్థసారథి TDP అభ్యర్థి పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీ. ఏలూరు జిల్లా కైకలూరు కామినేని శ్రీనివాసరావు బీజేపీ పార్టీ నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై మూడు ఓట్ల మెజారిటీ. తిరువూరు కొలికపూడి శ్రీనివాసరావు TDP అభ్యర్థి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజారిటీ. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పశ్చిమ సుజనా చౌదరి బీజేపీ పార్టీ నలభై ఏడు వేల ముప్పై రెండు ఓట్ల మెజారిటీ. విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు వెల్లంపల్లి శ్రీనివాసరావుపై అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఓట్ల మెజారిటీ. విజయవాడ తూర్పు గద్దె రామ్మోహన్ రావు TDP పార్టీ అభ్యర్థి వైసీపీ పార్టీ అభ్యర్థి అయిన దేవినేని అవినాష్పై నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఓట్ల మెజారిటీ. మైలవరం వసంత వెంకట కృష్ణప్రసాద్ TDP అభ్యర్థి నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ. నందిగామ తంగిరాల సౌమ్య TDP అభ్యర్థి ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీ. జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య TDP అభ్యర్థి పదిహేను వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీ. బాపట్ల జిల్లా వేమూరు నక్కా ఆనందబాబు TDP అభ్యర్థి ఇరవై రెండు వేల ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీ.
రేపల్లె అనగాని సత్యప్రసాద్ TDP అభ్యర్థి ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు ఓట్ల మెజారిటీ. బాపట్ల వేగేసిన నరేంద్ర కుమార్ TDP అభ్యర్థి ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఎనిమిది ఓట్ల మెజారిటీ. పర్చూరు ఏలూరి సాంబశివరావు TDP అభ్యర్థి ఇరవై నాలుగు వేల పదమూడు ఓట్ల మెజారిటీ. అద్దంకి గొట్టిపాటి రవికుమార్ TDP అభ్యర్థి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఓట్ల మెజారిటీ. చీరాల మద్దులూరి మాలకొండయ్య యాదవ్ TDP అభ్యర్థి ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీ. పల్నాడు జిల్లా పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ TDP అభ్యర్థి ఇరవై ఒక్క వేల ఎనభై తొమ్మిది ఓట్ల మెజారిటీ. చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు TDP అభ్యర్థి ముప్పై మూడు వేల రెండు వందల అరవై రెండు ఓట్ల మెజారిటీ. నరసరావుపేట చదలవాడ అరవిందబాబు TDP అభ్యర్థి పంతొమ్మిది వేల ఏడు వందల ఐదు ఓట్ల మెజారిటీ. సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ TDP అభ్యర్థి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీ. వినుకొండ జీవి ఆంజనేయులు TDP అభ్యర్థి ముప్పై వేల రెండు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీ. గురజాల యరపతినేని శ్రీనివాసరావు TDP అభ్యర్థి ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఆరు ఓట్ల మెజారిటీ. మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి TDP అభ్యర్థి ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్ల మెజారిటీ. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియరెడ్డి TDP అభ్యర్థి పన్నెండు వేల ముప్పై ఏడు ఓట్ల మెజారిటీ. శ్రీశైలం బుడ్డా రాజశేఖర్ రెడ్డి TDP అభ్యర్థి ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు ఓట్ల మెజారిటీ. నందికొట్కూరు గిత్తా జయసూర్య TDP అభ్యర్థి తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీ. నంద్యాల ఎన్ఎండి ఫరూక్ TDP అభ్యర్థి పన్నెండు వేల మూడు వందల ముప్పై మూడు ఓట్ల మెజారిటీ. బనగానపల్లె బీసీ జనార్దన్ రెడ్డి TDP అభ్యర్థి ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఆరు ఓట్ల మెజారిటీ. డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి TDP అభ్యర్థి ఆరు వేల నలభై తొమ్మిది ఓట్ల మెజారిటీ. మడకశిర ఎంఎస్ రాజు TDP అభ్యర్థి మూడు వందల యాభై ఒక్క ఓట్ల మెజారిటీ. హిందూపురం నందమూరి బాలకృష్ణ TDP అభ్యర్థి ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఏడు ఓట్ల మెజారిటీ. పెనుకొండ ఎస్ సవిత TDP అభ్యర్థి ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజారిటీ. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి TDP అభ్యర్థి ఎనిమిది వేల ఏడు వందల అరవై ఓట్ల majority. Dharmavaram Y Satyakumar B J P party మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీ. కదిరి కందికుంట వెంకటప్రసాద్ TDP అభ్యర్థి ఆరు వేల రెండు వందల అరవై ఐదు ఓట్ల మెజారిటీ. అన్నమయ్య జిల్లా రాజంపేట ఆకేపాటి అమర్నాథరెడ్డి వైసీపీ పార్టీ ఏడు వేల పదహారు ఓట్ల మెజారిటీ. కోడూరు అరవ శ్రీధర్ జనసేన పార్టీ పదకొండు వేల నూట ఒక్క ఓట్ల మెజారిటీ. రాయచోటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి TDP పార్టీ రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీ. తంబళ్లపల్లె పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి వైసీపీ పార్టీ పదివేల నూట మూడు ఓట్ల మెజారిటీ. పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి TDP అభ్యర్థి ఇరవై ఐదు వేల ఎనభై ఒక్క ఓట్ల మెజారిటీ. మదనపల్లె షాజహాన్ బాషా TDP ఐదు వేల ఐదు వందల తొమ్మిది ఓట్ల మెజారిటీ. తిరుపతి జిల్లా గూడూరు పాసం సునీల్ కుమార్ TDP అభ్యర్థి ఇరవై ఒక్క వేల నూట తొంభై రెండు ఓట్ల మెజారిటీ. సూళ్లూరుపేట నెలవల విజయశ్రీ TDP అభ్యర్థి ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను ఓట్ల మెజారిటీ. వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణ TDP అభ్యర్థి పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీ. చంద్రగిరి పులివర్తి వెంకట మణిప్రసాద్ TDP అభ్యర్థి నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు ఓట్ల మెజారిటీ. తిరుపతి ఆరణి శ్రీనివాసులు జనసేన పార్టీ అరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీ. శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి TDP అభ్యర్థి నలభై మూడు వేల మూడు వందల నాలుగు ఓట్ల మెజారిటీ. సత్యవేడు కోనేటి ఆదిమూలం TDP అభ్యర్థి మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది ఓట్ల మెజారిటీ. ఈ రిపోర్ట్ మొత్తం మేము ఇంటర్నెట్ నుంచి సేకరించి ఒకటికి రెండు సార్లు మెజారిటీ చెక్ చేసి ఇందులో అందజేస్తున్నాము. కొన్ని వెబ్సైట్లలో కూడా కొంచెం అటు ఇటుగా తేడాగా ఉన్నాయి. ఒక ఐదు వందలు వెయ్యి ఓట్లు అటు ఇటుగా మెజారిటీ ఉంటుంది. దయచేసి అందరూ చూసుకుని సహకరించవలసిందిగా కోరుచున్నాము. Please like, share and subscribe. Thank you very much.